హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? మేమైతే చాలా బాగున్నాము. నేను మళ్ళీ మీ ముందుకైతే వచ్చేసాను శాలరీ వీడియోతో. అంటే ప్రతి నెల చేస్తామని కాదు, కాకపోతే కొంతమంది అడిగారండి, మీ సెకండ్ శాలరీ కూడా పెట్టండి అని చెప్పి. సరేలే ఇంకా పెడదాంలే అని చెప్పేసేసి నేనైతే ఈ వీడియో అనేది తీస్తున్నాను. నాకు ఈరోజు పొద్దున్న 11 గంటలకి నా రెండో శాలరీ అనేది పడింది.
యాక్చువల్గా మొన్నే పడాలి, 3 రోజుల క్రితం. కాకపోతే ఏం జరిగిందంటే ఈ 3 డేస్ హాలిడేస్ కాబట్టి లేట్గా పడింది, 3 రోజుల తర్వాత అన్నమాట.
శనివారం, ఆదివారం, సోమవారం 3 రోజులు సెలవులు వరుసగా వచ్చినాయండి. అందుకని మరి వాళ్ళకు కూడా బ్యాంకులు సెలవులు కాబట్టి ఈ రోజు పడింది మన శాలరీ అనేది.
ఇలా పట్టుకో కనపడతాయి. ఇలా ఎప్పుడైనా వీడియో ముందు ఇలాగ అందరూ చూపిస్తారు కదా, ఇలాగా అలా పట్టుకొని ఇలా ఫస్ట్ ఇలా చూపించి.
ఓకే ఫ్రెండ్స్, ఇక
పెట్టాలి. నువ్వు ఇలా కింద పెట్టుకుంటే ఇంకా అవి పట్టుకుంటావు ఎందుకు నువ్వు?
మన శాలరీ అయితే వచ్చేసింది. నేనైతే ఇంకా అకౌంట్లో తీయలేదు, నా దగ్గర ఉన్న డబ్బులు మాత్రమే పట్టుకొని చూపిస్తున్నా. ఇంకా అది అండి విషయం. అయితే ఈ వీడియో చేయాల్సిన విషయం ఇది అన్నమాట. శాలరీ అయితే మనకు వచ్చేసింది. చాలా రోజులైంది మీతో మాట్లాడి. చాలామంది అడుగుతున్నారు లైవ్కి రండి అని చెప్పేసి. కాకపోతే ఏంటంటే ఇప్పుడు అప్పుడే నేను లైవ్కు రాలేనండి, ఎందుకంటే కొంచెం బిజీగా ఉన్నాము, పని అయితే జరుగుతుంది కదా, బిజీగా ఉన్నాము. అందుకని చెప్పేసి లైవ్కి ఇప్పుడు అప్పుడే రాలేము. అందరూ చాలా బాగా ఆదరిస్తున్నారు మమ్మల్ని. Thank you so much అండి. మీరు ఆదరించడం వల్లనే పోయిన నెల శాలరీ కంటే ఎక్కువే వచ్చింది శాలరీ. మీరు చాలా సపోర్ట్ చేస్తున్నారు. Thank you so much అండి. మీరు చూస్తేనే కదా ఈరోజు నా చేతిలో ఇలా ఉంది మనీ. చాలా
1 ఇయర్ కష్టపడ్డావా?
8 మంత్స్ పోయిన వీడియోలో చెప్పాను కదా, 8 నెలలు కష్టపడ్డ తర్వాత 9వ నెలలో నాకు శాలరీ అనేది ఫస్ట్ పేమెంట్ అనేది పడింది. ఇది 10వ నెల అండి. 10వ నెలలో నేను రెండోసారి శాలరీ కూడా తీసేసుకున్నాను. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. అంటే నేను ఇంతకుముందు
నీది ఇంకో ఛానల్ ఉంది కదా, మరి దానికి ఏమైంది?
అది ఇంకో ఛానల్, నాది ఇంకో ఛానల్ ఉందండి. అది కూడా ఏమైందో చెప్తాను వినండి. అయితే ఏం చేశారంటే ఒక చిన్న తప్పు మనమే చేసాంలేండి. అది 2 ఛానల్కి ఒకటే మానిటైజేషన్ చేసుకుందాం అని చెప్పేసి ఎందులోనో చూసారంట మా ఆయన. సరే అది చేద్దాం కదా అనుకునేటప్పుడు అది ఫెయిల్ అయిపోయింది. మళ్ళీ ఇంకో నెల రోజులు ఆగాల్సి వచ్చింది. అయితే తర్వాత అది ఆ ఛానల్ కూడా మానిటైజేషన్ అనేది అయిపోయింది, పిన్ వచ్చింది. కాకపోతే నెక్స్ట్ మంత్ దానికి కూడా శాలరీ వచ్చింది. అది కూడా మీ సపోర్ట్ ద్వారానే అండి. Thank you so much అండి. చాలా హ్యాపీగా ఉంది చెప్పాలంటే. చాలా తొందరగా సక్సెస్ అయ్యాం. ఇది నా సక్సెస్ ఏం కాదు, మీరు నాకు ఇచ్చిన సక్సెస్ అనమాట.
చాలా హ్యాపీగా ఉంది. 2 ఛానల్స్ గ్రోత్ అవ్వడం అంటే మామూలు విషయం కాదు కదండి. మా ఆయన ఒక 5 నిమిషాలు కూడా సరిగ్గా కూర్చోలేకపోతున్నాడు.
ఫ్యాన్ కట్టేసా, అది డిస్టర్బ్‌గా ఉండిద్ది సౌండ్. వాయిస్ అనేది వినిపించదు. క్లారిటీ ఉండదు. అందుకని చెప్పి ఫ్యాన్ కట్టా. దోమలు కొడతాయి ఇంకా.
సగం వీడియోలో మా ఆయనకి గుర్తొచ్చి చాలా క్లవర్గా ఫ్యాన్ కట్టేశారు వెళ్ళి.
క్లవర్‌గానే ఉంటాను నేను చిన్నప్పటి నుంచి అంతే.
అయితే ఇప్పుడు ఈ శాలరీ గురించి మాట్లాడుకుందాము. ఈ శాలరీ నాకు ఎంత వచ్చింది ఏంటి అన్నది నేను చెప్తాను.
శాలరీ ఎంత వచ్చిద్దని అయితే అసలు నువ్వు ఎక్స్‌పెక్ట్ చేయలేదు కదా!
అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదండి, నిజంగా చెప్తున్నాను.
అసలు మామూలుగా యాక్చువల్‌గా ఛానల్ పెట్టిన వాళ్ళకి $100 అయితే పడిద్ది పేమెంట్. ఆహా! $100 అవ్వడానికే 2 నెలలు, 3 నెలలు అలా టైం పట్టేసిద్ది, యాడ్సెన్స్ అయిన తర్వాత కూడా. అలాంటిది నీకు ఫస్ట్ నెలలోనే 14,000 దాకా వచ్చినాయి కదా! అంతేగా?
అవును.
హుహు. పర్లేదు, సెకండ్ టైం బాగా గ్రోత్ ఎక్కువే ఉంది అయితే, నీకు ఎక్కువే వచ్చినాయి ఇంకైతే.
అయితే ఈ డబ్బుల విషయానికి వస్తే నాకైతే చాలా హ్యాపీగా ఉంది. నాది అంటూ ఒక సంపాదన అనేది మా లైఫ్లో వచ్చింది అని నాకు మళ్ళీ ఇప్పుడే తెలిసిందండి. నాకైతే నిజంగా చాలా హ్యాపీగా ఉంది. ఇప్పుడు నేను సంపాదించిన ఈ సంపాదన అంతా నేను ఇప్పుడు మా ఆయనకి ఇచ్చేస్తాను, తన కోసమే కదా. ఏంటి ఏం మాట్లాడు?
ఇస్తే జేబులో పెట్టుకుందాం అని చూస్తున్నా, ఇంకా ఇవ్వలేదేంటని.
అంతే కదండి. ఇప్పుడు మన కోసం, నా కోసము ఎంత
ఏంటిది? దోమ వాలింది కెమెరా మీద.
అదే ఏంటో నాకు అర్థం కాలేదు, ఏంటి ఇప్పటికిప్పుడు ఫోన్
ఫ్యాన్ కట్టేసాం కదా, కెమెరా మీద దోమ వాలిందండి.
అయితే ఎక్కడికి వచ్చా నేను?
అదే ఫస్ట్ నెల నేనే తీసుకున్నాను కదా, సెకండ్ నెల నుంచి మా ఆయనకి ఇచ్చేస్తా.
అన్నీ అబద్ధాలే చెప్తున్నారు ఆయన. అలా కాదండి, ఫస్ట్ నెల కూడా నేను మా ఆయనకి ఇవ్వలేదు. చెప్పాను కదా నేనేం చేస్తానో అది. అయితే నేను 4 చెప్పాను, 4 వాటిలో అయితే 3 అయిపోయినాయి. ఇంకొకటి మాత్రం ఇంకా పెండింగ్ పెట్టాం, కొంత బిజీగా ఉండడం వల్ల. అది ఇంకా ఆ నాలుగోది ఏం చేసాము, నేను తీసుకున్నది ఏం చేసాము అన్నది నేను త్వరలోనే చెప్తాను. 3 వాటాలు అయితే ఎవరికి వాళ్ళకి ఇచ్చేయడం జరిగింది. నాకైతే మాటలు రావట్లేదు ఈ సంతోషంలో.
ఆ నాలుగో వాటా ఇంకా ఏం చేయలేదు అనుకుంటా నువ్వు.
చాలా నేను ఇంకా ఏం చేయలేదు, ఆ అమౌంట్ నా దగ్గరే ఉంది. అది చేద్దామంటేనేమో మా ఆయన
మీ అన్నయ్య.
తర్వాత మాట్లాడదాం. అది చేద్దాం, ఆ అమౌంట్ నేను ఏం చేయాలి అని అంటే మా ఆయనకి టైము దొరకట్లేదండి, అందుకని చెప్పి వెయిట్ చేయాల్సి వచ్చింది.
హలో!
త్వరలోనే నేను ఆ వీడియో కూడా పెడతాను.
చెప్పు.
ఇక విషయానికి వస్తే
ఆ! ఇచ్చేసింది తర్వాత చేస్తా కాసేపు.
ఇక పేమెంట్ విషయానికి వస్తే చాలా హ్యాపీ అనిపించేస్తుంది. ఇప్పుడు ఇదైతే మనం డైరెక్ట్గా చెప్పకూడదు, అట్లా అని మీరు కూడా కామెంట్ అయితే చెయ్యొద్దు, ఎంత వచ్చింది అన్నది కామెంట్ చేయొద్దు ప్లీజ్ అండి. ఎందుకంటే మనకి ఛానల్లో మళ్ళీ కామెంట్ చేసినా అలా డైరెక్ట్గా చెప్పినా మళ్ళీ అది మనకి స్ట్రైక్ పడే అవకాశం ఉండిద్ది కాబట్టి నేను చెప్తున్నాను. ఇప్పుడైతే ఈ పేమెంటు ఎంత వచ్చింది అంటే చెప్పేనా?
చెప్పు. ఈ ఫోన్ వచ్చేసి 1000 రూపాయలు.
చెప్పు ఏదో ఒకటి.
ఈ ఫోన్ 1000 అంటే నవ్వుతారు.
సరే అయితే ఆ ఫోను ఐఫోను మనకి తెలుసు కదండి, వేరే ఛానల్లో ఇంకా అది వచ్చిందా వీడియో రాలేదో కానీ పెట్టేశారంట.
వచ్చింది, పెట్టాను.
మనకి గిఫ్ట్ అయితే అమెరికా నుంచి అయితే అది వచ్చింది. ఆ ఫోన్ చాలా కాస్ట్లీ, ఆ ఫోన్ వద్దులేండి. ఇప్పుడు నేనైతే ఈ రిమోట్ని బట్టి చెప్తానమాట నాకు ఎంత శాలరీ వచ్చింది ఏంటి అన్నది. ఇప్పుడు ఈ రిమోట్ వచ్చి ఒక 1000 రూపాయలు అనుకో. ఈ రిమోట్ వచ్చి 1000 రూపాయలండి. ఇలాంటి రిమోట్లు 22 కొనొచ్చు. 1000 రూపాయలు అయితే 22 రిమోట్లు కొనొచ్చు.
మనం ఏం చేసుకుంటాం మనం?
<laughs> అంటే నేను చెప్తున్నా 22 రిమోట్లు కొంటామని కాదు, 22 కొనొచ్చు అనమాట. ఒకటి 1000 రూపాయలు అయితే మనం 22 కొనుక్కోవచ్చు. అంతైతే మనకి అమౌంట్ అనేది వచ్చింది. మీరైతే దయచేసి మళ్ళీ అడుగుతున్నా కామెంట్ చేయొద్దు ఎంత అమౌంటో. మీరు
లైక్ అయితే చేయండి, కామెంట్ చేయొద్దు.
లైక్ కామెంట్ కూడా చెయ్యండి, కాకపోతే అమౌంట్ కామెంట్ చెయ్యొద్దు అని చెప్తున్నా నేను. అమౌంట్ని కామెంట్ చెయ్యొద్దు.
అంటే సెకండ్ ఈ వీడియో కూడా అసలు చేయకూడదు అనుకున్నామండి. ఫస్ట్ వీడియో ఫస్ట్ పేమెంట్ వరకు చేద్దాం, మన వాళ్ళకి తెలియాలి, మన ఫ్యామిలీ మెంబర్స్ అందరు. కానీ కాకపోతే కొంతమంది సెకండ్ పేమెంట్ వీడియో కూడా చేయండి అక్క అని అయితే చాలామంది కామెంట్ చేశారు. అందుకని అయితే ఈ వీడియో అయితే చేయడం జరిగింది. నెక్స్ట్ వీడియో అయితే ఇంకా మరి మామూలుగా అసలు చేయకూడదని అనుకుంటున్నాం, తర్వాత చూద్దాం వీళ్ళని బట్టి. ఇప్పుడు చేసినా ఇప్పుడు మనకు లాస్ ఏం లేదు, చేయకపోయినా.
చెయ్యొచ్చు, మాకేమి ఇబ్బంది లేదు. ఎందుకంటే ఇదంతా మీరు నాకు ఇచ్చింది, మీకు ఖచ్చితంగా నేను చెప్తా. కాకపోతే కొంతమంది ఎందుకు అక్క దిష్టి పెడతారని కూడా కొంతమంది అనొచ్చు. కాకపోతే నాకు ఎక్కువ ఏది సపోర్ట్ ఉంటే అదే చేస్తాను నేను. ఎక్కువ మంది చేయమని వస్తే చేస్తాను, ఎక్కువ మంది వద్దులే అక్క అంటే మానేస్తాను అనమాట. ఇక అదండి ఈ నెల అయితే మనకు వచ్చిన పేమెంట్ 22 రిమోట్లు.
22 రిమోట్లు కొనుక్కొని మనిషికి ఒక రిమోట్ పట్టుకొని నొక్కుంటూ కూర్చుంటారు.
22 రిమోట్లు అండి. అంటే రిమోట్ 1000 రూపాయలు, 22 రిమోట్లు, అంత పేమెంట్ అయితే మనకు వచ్చింది. ఇదంతా నాదైతే ఏం కాదు,
మీరు ఇచ్చిన సపోర్టు, మీరు ఇచ్చిన ప్రోత్సాహం, మీరు చేసిన కామెంట్స్.
అవునండి. అసలు నిజంగా చెప్పాలంటే నేను ఎవరైనా అంతకుముందు ఒకసారి బ్యాడ్ కామెంట్ ఒకటి వచ్చిందని నేను కామెంట్ పెట్టినప్పుడు నన్ను చాలా సపోర్ట్ చేశారు.
అంటే బ్యాడ్ కామెంట్స్ రావచ్చు కానీ నేను పెద్ద పట్టించుకోను. కాకపోతే నాకు అది చాలా బాధ అనిపించింది. నేను పెద్దగా ఏం పట్టించుకొని వచ్చినా ఇంకా వదిలేస్తున్నాను, పట్టించుకోవట్లేదు. ఎందుకంటే నన్ను సపోర్ట్ చేసే వాళ్ళు చాలామంది ఉన్నారు. 99 మంది నన్ను సపోర్ట్ చేస్తే ఒక్కలంటే తప్పేం లేదులేండి. మంచి ఉంటుంది, చెడు ఉంటుంది ప్రతి చోట. నన్ను చాలా సపోర్ట్ చేశారండి. Thank you so much అండి. నేనైతే ఇక ముందు కూడా మీరు ఇట్లానే సపోర్ట్ చేయాలని అయితే మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. నిజంగా నేను అంచెలంచెలుగా ఎదుగుతున్నానంటే కారణం మీరే, మీరు ఇచ్చిన సపోర్టు. అలాగే మీరు ప్రతిరోజు నా వీడియోస్ చూస్తున్నారు. నేను నిన్న మొన్న 2 రోజులు క్రిస్మస్ అని చెప్పి నేను గుడివాడ వెళ్ళిపోయినప్పుడు కూడా నాకు కామెంట్స్ వచ్చినాయి, మీ వీడియోస్ 2 రోజులు మిస్ అయ్యా అని. నిజంగా చాలా thanks అండి. అలాగే చాలామంది మమ్మల్ని చాలా సపోర్ట్ చేస్తున్నారు, చాలా ప్రేమిస్తున్నారు. మా చెల్లికి కూడా, మా చెల్లి అంటే గుడివాడలో ఒక చెల్లి ఉందండి, మా పిన్ని కూతురు, బ్యూటీ పార్లర్ తను చేస్తూ ఉంటుంది. ఇప్పుడు మీరు తన కస్టమర్స్ అందరూ ఈ వీడియో చూస్తారు నాకు తెలుసు, ఎందుకంటే అందరూ డైలీ చూస్తున్నారంట, మా చెల్లికి చెప్పారంట. మా చెల్లి చాలా ఎంత హ్యాపీగా ఫీల్ అవుతుందో ఫోన్ చేసి, గుడివాడ వాళ్ళందరూ అక్క నా కస్టమర్స్ వచ్చి నా వర్క్ గురించి అనట్లేదు కానీ నీ గురించి నా దగ్గర తెగ పొగిడేస్తున్నారు అక్క, నాకు చాలా హ్యాపీ అనిపించింది మా అక్కను అంతగా అభిమానించడం అని చెప్పేసి. నేను మా చెల్లికి కూడా చాలా thanks చెప్పాలండి, అది చిన్నదైనా రుణపడి ఉంటా, ఎందుకంటే అది కూడా నాకు చాలా సపోర్ట్ చేసింది. Thank you so much Bhavani. మా చెల్లి పేరు కూడా భవానీ. గుడివాడలో బ్యూటీ పార్లర్ ఉందండి, బ్యూటీ పార్లర్ రన్ చేసిద్ది. తన కస్టమర్స్ అందరూ చాలామంది సబ్స్క్రైబ్ చేసుకున్నారు, చాలామంది చూస్తున్నారు. Thank you so much అండి మీ అందరికీ. మీ పేర్లు ఏమిటో నాకైతే తెలియదు కానీ thank you so much. నేను నార్మల్ వీడియోలో కూడా చెప్పొచ్చు, కాకపోతే నాకు ఇవాళ చెప్పాలనిపించింది, ఈ వీడియోలో చెప్తున్నాను. నన్ను చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు, అలాగే ఇక ముందు కూడా సపోర్ట్ చేయండి. అలాగే మనది ఇంకో ఛానల్ ఉంది, నేను చెప్పాను కదండి, సంజుతో రాజ్. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకున్నారు, అది కూడా మీరు అలాగే సపోర్ట్ చేస్తారని అయితే నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఇవాళకి వచ్చైతే ఇదండి వీడియో. ఇదిగో
ఇదేంటి పళ్ళన్నీ బయట పెట్టావు శాలరీ వచ్చిందని?
అంటే హ్యాపీగా ఉంది నాకు, హ్యాపీగా ఉంది కాబట్టి ఎవరికైనా నవ్వొచ్చిద్ది కదండి సంతోషంలో. అందుకనే నా పళ్ళు బయట, మరి తన పళ్ళు నాకైతే హ్యాపీగా ఉంది. ఇదిగోండి ఇంకా నా శాలరీ అయితే మా ఆయనకి ఇచ్చేస్తున్నాను.
పళ్ళు
నా
నీ శాలరీ నాకెందుకు ఇక నువ్వే వాడుకోలే.
అదేంటి నీకు వద్దా?
ఒక 10 చీరలు 20 జాకెట్లు, 2 చైన్లు, 4 ఏమో హెయిర్ బ్యాండ్స్ కొనుక్కో.
కొనుక్కోమంటావా? ఇక మా ఆయన అయితే ఇందాకే చెప్పారులే, నీ డబ్బులు ఎందుకు, నువ్వు కష్టపడి సంపాదించుకున్న డబ్బులు అవి నీవే అని చెప్పేసి. Thank you so much. మా ఆయన కూడా నన్ను చాలా సపోర్ట్ చేస్తారండి. మీ అందరితో పాటు తనకు కూడా చాలా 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 thanks అండి. ఎంతగా సపోర్ట్ చేసే హస్బెండ్ దొరకడం అంటే చాలా అదృష్టమే అనుకోవాలి. వీడియోస్ చాలామంది సపోర్ట్ చేయరని బాధపడుతూ ఉంటారు. నాకు మాత్రం తను చాలా సపోర్ట్ చేస్తారండి. ఒకవేళ నేను చేయకపోయినా లేదు చెయ్యాలని చెప్పి చేపిస్తారు ఆయన. ఇప్పుడు నేను ఈరోజు ఇలా ఈ పొజిషన్లో ఉన్నాను అంటే మీరంత కారణమో మా ఆయన కూడా అంతే కారణం అండి. నేను తను చెప్పినప్పుడు యహా అవన్నీ ఏం కాదులే, అదంతా ఫేక్, అదేం కాదు, ఏదో చెప్తారులే అట్లా. నేను మొన్న మొన్నటి వరకు నా ఛానల్ మానిటైజేషన్ అయ్యి మీకు ఫస్ట్ పేమెంట్ పడింది అని మెయిల్ వచ్చే వరకు కూడా నేను నమ్మలా. నిజంగా చెప్పాలంటే నాకు జీరో నాలెడ్జ్ అండి అసలు ఈ యూట్యూబ్లో జీరో నాలెడ్జ్, నేనైతే నమ్మలేదు. కాకపోతే నాకు పడిన తర్వాత నేను నమ్మాను. ఒకవేళ నేను అది వద్దు అని తోసేసి ఉంటే నేను ఈరోజు ఇలా ఉండేదాన్ని కాదు. తను నాకు చాలా సపోర్ట్ చేశారు. Thank you so much.
It's my fresher.
Okay friends, మరి ఈ వీడియో చూసారు కదండి, నా శాలరీ, సెకండ్ శాలరీ వీడియో. మరి ఇక ముందు కూడా ఒకవేళ అడిగితే ఖచ్చితంగా పెడతాను, లేదంటే ఇక ఆపేస్తాను. అడిగారనే ఈ వీడియో కూడా పెడుతున్నాను. ఇంకా ఇవాళకి ఇదైతే వీడియో అండి. ఈ వీడియో మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే, నచ్చకపోయినా
నచ్చినా నచ్చకపోయినా ఒక లైక్ చేయండి, పడి ఉండిద్ది.
దయచేసి అడుగుతున్నానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. నాకు 10K చూడాలని ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను కదండి. 10K subscribers నాకున్నారా అన్నది చూడాలని నేను చెప్పాను కదండి ఇంతకుముందు వీడియోస్లో కూడా. మీరు దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా అయితే నేను కోరుకుంటున్నాను. వీడియోకి ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Okay friends, bye.
Bye friends.